హాయ్ అందరికీ. ఈరోజు మేము ఢిల్లీలో ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్ళాం. అది ఎక్కడికి అంటే Lotus Temple. అయితే మీ అందరూ ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూసాను. కానీ చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో కదా, లైక్ లోటస్ లాగా. మాకైతే చాలా బాగా నచ్చింది. టెంపుల్ టెంపుల్కి ఆపోజిట్ ఫుల్ గార్డెన్ వ్యూ మాత్రం నిజంగా సూపర్ ఉంది. కానీ ఎంట్రన్స్ నుంచి టెంపుల్కి రావడానికి మినిమం టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ రావాలి. అయితే నెక్స్ట్ మేము ఎర్రకోట దగ్గరికి వెళ్ళాం. మీ అందరికీ తెలుసా ఈ ఎర్రకోట నిర్మించింది కూడా షాజహానే అని? అలానే ఇది గవర్నమెంట్ భవనం కింద కూడా చెప్తారంట.
செல்லக்குட்டி ராசாத்தி போவ மாட்டேன் சூடேத்தி, உன்னால நானும் நடைய வச்சேனே மாத்தி.
అయితే ఆగస్ట్ పదిహేను రోజు ఇక్కడ మనకి సెలబ్రేషన్ జరుగుతూ ఉంటాయి. ప్రధాని గారు ప్రసంగిస్తూ ఉంటే మనం టీవీలో చూస్తాం కదా, ఆ ప్లేసే ఈ ఎర్రకోట.
வெள்ளக்கட்டி நீ ஆத்தி பெடல பொண்ணைய மாத்தி, விட்டு விட்டு போகாத ஓ அன்ப காப்பாத்தி.
మీ అందరికీ ఈ వీడియో.